మరలా జన్మము అంటూ ఉంటే షిరిడీలోనే పుట్టాలి. సాయి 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 అంటూ సాయి స్మరణలో గడపాలి. సాయికి చేరువ కావాలి.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, నీవు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో, నీ మదిలో ఏ ప్రశ్న అయితే ఉందో ఆ ప్రశ్నకు తగినటువంటి సమాధానాన్ని ఈరోజు బాబా నీకు ఇవ్వబోతున్నాను అని అంటున్నారు. మరి బాబా అందించినటువంటి సందేశంలో పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదా. మరి సాయినాథుని సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందాం. మనకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య ఒక్కో రకంగా వేధిస్తూ ఉంటుంది. కోటి సమస్యలు ఇలా ఏది మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా సాయినాథుని సందేశాల ద్వారా మనకు చక్కని పరిష్కార మార్గాన్ని తెలియచేస్తూ ఉన్నారు. మరి సాయినాథుని పై నమ్మకం 1000% పెట్టినట్టయితే మన జీవితంలో అద్భుతాలను మనకు బాబావారు చూపిస్తారు. మరి సాయినాథుని సందేశం గురించి వెంటనే తెలుసుకుందామా? బిడ్డ, నీ మనసులో, నీ మదిలో ఏ ప్రశ్న అయితే ఉందో, ఏ ప్రశ్న అయితే దాని గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావో ఆ ప్రశ్నకు తగినటువంటి సమాధానం నాకు దొరకడం లేదు బాబా అని చెప్పి తల్లడిల్లిపోతున్నావో దానికి తగినటువంటి సమాధానాన్ని ఈరోజు నీ ముందు ఉంచబోతూ ఉన్నాను. కనుక మనసు పెట్టి విను. నీకు సంబంధించినటువంటి అలాగే నీ మనస్తత్వంతో సహా ప్రతి విషయాన్ని నేను ఈరోజు ఈ సందేశం ద్వారా తీసుకుని వచ్చాను. కనుక దానిలోని అర్థాన్ని నువ్వు గ్రహించి నువ్వు గనక శ్రద్ధగా వింటే నీకు అర్థమవుతుంది. నీవు చేసేటటువంటి ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఈరోజు నేను ఇవ్వబోతున్నాను. అవి నిన్ను ఏ విధంగా అయినా పలకరించవచ్చు. అంటే ప్రత్యేకంగా నీకు ఒక మంచి స్థానాన్ని ఇవ్వబోతున్నాను. అలాగే నీ మనస్తత్వం విషయానికి వస్తే అందమైనటువంటి రూపం కలిగిన దానివి, అంతకు మించినటువంటి అందమైనటువంటి మనసు కలిగిన మనిషివి కనుక ఇక నీ మనసు ఎంతో స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. అందుకే నువ్వు ఎవరితో అయినా సరే ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటావు. నీ మాటల్లో తేనె పలుకులు ఉంటాయి. నీకు అసలు అబద్ధాలు చెప్పడం కానీ నటించడం కానీ అసలు రాదు. అది నీ నైజం కాదు. ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీద మాట్లాడుతూ ఉంటావు. నీ అభిప్రాయాలను నిర్భయంగా తెలియజేస్తూ ఉంటావు. ఈ స్వభావం కొంతమందికి నచ్చడం లేదు. ఎవరికో ఎందుకు, నీ కుటుంబ సభ్యులకే నచ్చడం లేదు. కానీ నీ వ్యక్తిత్వాన్ని ఎక్కడా కూడా నువ్వు వదులుకోదలుచుకోలేదు. నువ్వు ఎప్పుడు కూడా నీలాగానే ఉంటూ ఉంటావు. ఆత్మవిశ్వాసంతో బ్రతుకుతూ నలుగురికి ఆదర్శంగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఇక నీకు ఈ విధంగా నీ మనస్తత్వం ఉండడం వలన నీకు తెలియకుండా విపరీతంగా శత్రువులు కూడా పెరిగిపోతూ వస్తూ ఉన్నారు. కానీ నువ్వు మాత్రం అయినప్పటికీ నీ సత్యం వైపే ఎప్పటికీ ఉంటున్నావు. మనస్ఫూర్తిగా ఎవరికీ నీవు హాని తలపెట్టవు. ఎవరిని మోసం చేయాలని అది నీ మనసులో అయినా తలవవు. అది అసలు నీకు లేదు. కానీ విధి వైపరీత్యం ఏమిటో తెలియదు. కానీ నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారే, నువ్వు నా అనుకున్న వారే, నువ్వు నా గుండెల్లో వీరికి చోటు ఇచ్చాను అనుకున్న వారే నిన్ను మోసం చేస్తూ ఉన్నారు, వెన్ను పోటు పొడుస్తూ ఉన్నారు. ఈ అనుభవాలన్నీ కూడా నిన్ను మరింత ఎక్కువగా గాయపరుస్తూ వస్తున్నాయి. నీ మంచితనాన్ని ఎవరు కూడా అర్థం చేసుకోకుండా నీ మంచితనాన్ని, నీ మనసును అన్ని రకాలుగా వాడుకుని నిన్ను దూరం పెట్టిస్తున్నారు. నీ సున్నితమైనటువంటి మనసు వలన నువ్వు వాటి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావని నాకు తెలియదా? ఎదుటివారి కష్టాన్నే చూసి తట్టుకోలేనటువంటి నీవు నీకు కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదూ. అన్ని విధాలుగా కూడా నేను నీకు ఉన్నాను కదా, నాతో చెప్పుకో. నేను ప్రతి విషయాన్ని కూడా ఆలకిస్తూనే ఉన్నాను. నీకు సరైనటువంటి సమయంలో సమాధానాన్ని అందివ్వలేకపోయానేమో కానీ కొన్నిసార్లు ఆ సమాధానం ఆలస్యం అవ్వడం వల్ల కూడా నీకు మేలే జరుగుతుంది. ఇక నీలో ఉన్నటువంటి ఈ మంచితనం వల్ల ఎంతోమంది నిన్ను ఆటాడిస్తున్నారని కూడా నాకు తెలుసు. ఆ పరిస్థితికి తగిన విధంగా నువ్వు నిన్ను నీవుగా మలుచుకుంటూ వస్తున్నావు. నీ కష్టంలో ఉన్నప్పుడు ఎవరూ కూడా నీకు సహాయం చేయడానికి ముందుకు రావడం లేదు. కనీసం నీతో నాలుగు మాటలు మాట్లాడడానికి కూడా ఎవరూ నీ దగ్గరకు రావడం లేదు. ఎన్నో కష్టాలను, ఒంటరి జీవితాన్ని అనుభవించినటువంటి నీకు ప్రతి కష్టాన్ని కూడా గుణపాఠంలాగా మార్చుకుని ఈరోజు నువ్వు ఇలా సమాజంలో అందరితో పోరాడి నిలబడ్డావు అంటే అది తేలికైన విషయమా? కాదు. నీ సంతోషం కోసం రేయింబవళ్ళు నువ్వు అనేక రకాలుగా కష్టపడ్డావు.
నలుగురిని సంతోషపెట్టాలని, కుటుంబ సభ్యుల కోసం నువ్వు పడనటువంటి కష్టం లేదు. బాగుపడాలి అని వాళ్ళకు రోజులు మంచి రోజులు ఇవ్వాలని నిన్ను నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవడం లేదు సరికదా, నిన్ను ఒక మనిషిలాగా కూడా చూడడం లేదు అని నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు. నువ్వు బాధపడవలసిన పని లేదమ్మా. నిన్ను అన్ని రకాలుగా అర్థం చేసుకునేటటువంటి వారు నేనున్నానుగా, నీకెందుకు తల్లి అంత బాధ? చూడు, ప్రతి కష్టం కూడా కొట్టుకుపోబోతోంది. నీ కుటుంబంలో ఎంతో కాలంగా ఉన్న గొడవలు, మనస్పర్ధలు, ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ నేను తొలగించేస్తాను. కష్టాల నుండి విముక్తి లభించి నీకు ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా నేను చేస్తానుగా. నువ్వు విశ్వంతో ఉన్నటువంటి సకల దేవతల యొక్క అనుకూలత నీకు కలిగేలా నేను చేస్తాను. అదృష్టం కలిసి రాబోతోంది. ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి పనులు కూడా, నువ్వు అనుకున్నటువంటి పనులు కూడా, ప్రణాళికలు సైతం అన్నీ ఊహించని విధంగా నేను పూర్తి చేస్తాను. సమాజంలో నువ్వేంటో, నీ గౌరవం ఏమిటో మరింత రెట్టింపయ్యేలాగా నేను చేస్తాను. చూస్తూ ఉండు. మంచి శుభవార్తలన్నీ ఒకదాని తరువాత ఒకటి నిన్ను పలకరించబోతున్నాయి. నీ చెవిన పడతాయి. నీ జీవితంలో జరగబోయే ఈ మార్పులు నీకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చి, ఇన్నాళ్ళు నిన్ను ఎంతో దరిద్రం నిన్ను విడిచిపెట్టి, ఆ దరిద్రం నిన్ను చూసి పారిపోయే విధంగా, వెళ్ళిపోయే విధంగా నేనే చేస్తాను. అదృష్టం నీకు అనుకూలంగా మారి పట్టిందల్లా బంగారమయ్యే రోజులు నీ ముందుకు తీసుకొస్తాను. సహజంగానే నీకు తెలివితేటలు, సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా సరే గుడ్డిగా కాకుండా తెలివితో చేసేటటువంటి నీవు నా అనుకున్న వాళ్ళ చేతిలోనే దారుణంగా మోసపోయి ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాక నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటూ ఉన్నటువంటి ఈ రోజును చూస్తూ ఉంటే నా మీద నాకే చాలా అంటే చాలా, నీ మీద నాకు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంది. అలాగే కొంత నిరుత్సాహం కూడా ఉంది. శుభ సమయం నీకు నీ ముందుకు తీసుకొచ్చాను, గుర్తుపెట్టుకోమ్మా. ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎవరి మాటలు గుడ్డిగా మాత్రం నమ్మవద్దు. నీకు ఏది సరైంది అని అనిపిస్తే, నీ మనసు ఏది చెప్తే అది మాత్రమే చెయ్యి. ఎందుకంటే నీ అంతరాత్మ, నీ మనస్సాక్షి మాత్రమే ఎప్పుడు కూడా నిన్ను ఎన్నటికీ కూడా మోసం అనేది చెయ్యదు. అది మాత్రమే నీకు సరి అయినటువంటి మార్గాన్ని చూపిస్తుంది. నువ్వు ఒక పని చేయాలని సంకల్పించుకున్నావు అంటే గనక దాన్ని పూర్తి చేసే వరకు విడిచిపెట్టవద్దు అని నాకు తెలుసు. నీలో అంత పట్టుదల, కార్యదీక్షత ఉన్నాయి.
నీ బలం ఏమిటో, నీ సామర్థ్యం ఏమిటో నేను ఎన్నోసార్లు నీకు తెలియచేశాను. నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోవద్దు. ఈరోజు నువ్వు ఇలా ఖాళీగా కూర్చుని ఎవరికీ కూడా ఏమీ సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నావు. చూడమ్మా, నీలో అనంతమైనటువంటి శక్తి అనేది దాగి ఉంది. నేను చెబుతున్నాను కదా, లేచి పోరాడు తల్లి. ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే నిన్ను గేలి చేస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను దేనికి పనికిరావని చెప్పి చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా నువ్వు సమాధానం చెప్పాలి కదా. లేచి నువ్వేంటో నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకు అన్ని రకాలుగా ధైర్యాన్ని నేను అందిస్తాను. నువ్వు పోవే, వెళ్ళిపోవే, పోరా అని నిన్ను అన్నవారే రేపు నీ కాళ్ళ దగ్గరికి వస్తారు. నువ్వేంటో తెలుసుకుంటారు, నీ బలం ఏమిటో తెలుసుకుంటారు. నీ తెలివితేటలకు తప్పకుండా వారు నీ కాళ్లపై మోకరిల్లి నీకు ప్రణామాలు చేస్తారు. వారికే సలహాల కోసం నిన్ను సంప్రదిస్తారు. ఇవన్నీ కూడా జరగాలి అంటే ముందు నిన్ను నువ్వు నమ్ముకోవాలిగా. నీ ధైర్యాన్ని, నీ బలాన్ని, నీలో ఉన్నటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా నీకు నేను అన్ని రకాల మంచి తెలివితేటలను కూడా ప్రసాదించబోతున్నాను. లే తల్లి, లేచి పోరాడు. జీవితంపై ఏదో ఒక ఆశలతో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నేల మీద పుట్టినవారే కనుక నువ్వు దేనికి భయపడవలసిన పని లేదమ్మా. నువ్వు ఎలా వచ్చావో నలుగురు కూడా నీతో పాటు అలాగే వచ్చినవారు కనుకనే వారందరూ కూడా శాశ్వతంగా ఇక్కడ ఉండిపోవడానికైతే ఎవరికీ అవకాశం లేదుగా. ఎవరు వచ్చిన వారు అలా వెళ్ళక తప్పదు. ఉన్న 4 రోజులు పగ ద్వేషాలతో కాకుండా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించమని నేను ఎన్నోసార్లు చెప్పినా కూడా ఎవ్వరు కూడా అర్థం చేసుకోవడం లేదు. ఎవరి ధోరణిలో వాళ్ళు ఉండిపోతూ ఉన్నారు. ఎవరి అవకాశం వారిది, ఎవరి స్వార్థం వారిది. అలా అయిపోయింది ఈ ప్రపంచం. కనీసం నా బిడ్డలైనటువంటి మీరైనా నా మార్గంలో నడుచుకుంటూ నేను చెప్పేటటువంటి మాటలను తూచా తప్పకుండా ఆలకిస్తూ పాటిస్తూ ఉండాలనేదే నా ఈ కోరిక. ఒకవేళ నీకు అనుకూలంగా లేకపోయినా అనుకూలమైనటువంటి రోజులను నీ ముందుకు నేను తీసుకొస్తాను. నీ జీవితంలో పేరుకుపోయినటువంటి కష్టాలు, మనసును తొలిచేస్తున్నటువంటి బాధలు, నిద్ర కరువయ్యేలాగా చేస్తున్న సమస్యలు అన్నీ మంచులా కరిగిపోయేలాగా నేను చేస్తాను. ముఖ్యంగా అప్పుల బాధలు వాటి నుంచి కూడా సంపూర్ణ విముక్తి, మానసిక ప్రశాంతతను నేను ఇస్తాను. అన్నింటికంటే పెద్ద విజయాన్ని పరిచయం చేస్తాను. అదృష్టం, ఐశ్వర్యం నీకు కలిగేలాగా చేస్తాను. అమ్మవారి ప్రమేయంతో నీకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి కనుక ప్రవాహం నీకు గణనీయంగా పెరగాలి అంటే ప్రతి శుక్రవారం వేళ కూడా లక్ష్మీ పూజ చేసుకోమ్మా. తప్పకుండా నీకు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నీ జీవితంలో మరింత శుభప్రదమైనటువంటి రోజులు వస్తాయి. కనుక లక్ష్మీ పూజ నీకు బాగా ఉపయోగపడుతుంది. నీ మంచి మనసుకు ధర్మగుణానికి తగిన ఫలితం అనేది ఇవ్వకపోతే ఎలా చెప్పు? తప్పకుండా నీకు నేను అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తయ్యేలాగా చేస్తాను. ఇంట్లో స్థిర సంపదకు లోటు లేకుండా చేస్తాను. ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు అనేక రూపాల్లో నీ వద్దకు వచ్చేలాగా చేరేలాగా చేస్తాను. ఇప్పటి నుంచి అయినా కానీ నిన్ను నమ్ముకుని దైవాన్ని నమ్ముతావని ఆశిస్తున్నాను. అలాగే నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ ఆలోచనకు తగినటువంటి సమాధానం దొరికింది అని అనుకుంటున్నాను. కనీసం ఈ మంచి మాటలు చెప్పేవాళ్ళు కూడా ఈ లోకంలో కరువైపోయారు కదా. నాలుగు మంచి మాటలు చెబితే ఎక్కడ వారు బాగుపడిపోతారో అనేటటువంటి ఆలోచన విధానంతో నేటి మనుషుల విధానం, వారి మాట తీరు, వారి ఆలోచన విధానం అలా తయారైపోయింది. కనుక ఈ సందేశాన్ని నీ మనసుకు హత్తునెక్కునేలాగా ఉంది అని ఈ మాటలన్నీ కూడా నీకు ఉపయోగపడతాయని అనుకుని ఒక మంచి సందేశాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. నేను చెప్పినటువంటి ప్రతి మాట కూడా అక్షర సత్యం అయితే నీ మనసులోనైనా కూడా అరే ఇదంతా కూడా నిజమే కదా అని చెప్పి అనుకుంటే చాలు. స్థిరమైనటువంటి నీ ఆలోచనను అదుపులో ఉంచుకొని నీ శ్రమకు మరింత ఎక్కువగా పనిని అప్పగించు. నీకు జాలి, కరుణ గుణాలు చాలా ఎక్కువని నాకు తెలుసు. ప్రస్తుతం అవన్నీ కూడా పనికిరానటువంటి రోజులైపోయాయి ఇవి. కనుక కొంచెం కొంతమంది వ్యక్తులతో కటువుగానే ప్రవర్తించు, అది తప్పు లేదు. కానీ నీకు అపకారం చేయాలని చెప్పి అనుకుంటున్నారు చూడు, అటువంటి వ్యక్తులతో మాత్రం నువ్వు అతి దారుణంగా చాలా ఎక్కువగా అంటే వారి వారి ఆలోచనలు కూడా దెబ్బతీసే విధంగా నీ మాట తీరు ఉండాలన్నమాట. అలా నీవు ఎప్పుడైతే నిన్ను నువ్వు బలంగా మార్చుకుంటావో నీ చుట్టూ ఉన్నవారు అడ్డుగోడలుగా ఎవరైతే నీకు ఉన్నారో ఆ అడ్డుగోడలన్నీ కూడా తొలగిపోతాయి. అలా కాకుండా నిరాశతో కుంగిపోతూ కూర్చుంటే నిన్ను చూసి నవ్వుకుంటారు తప్ప నీకు ఎవ్వరు కూడా సహాయం అనేది, నువ్వు పడిపోతున్న వారిని పట్టుకోవడానికి సమాజం ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు తల్లి. కనుక నువ్వు నిన్ను నువ్వుగా నమ్ముకుని భగవంతుని నమ్ముకో, నిలబడడానికి ప్రయత్నించు. తప్పకుండా ధైర్యాన్ని బలాన్ని అందివ్వకుండా భగవంతుడైతే ఉండడు.
నిన్ను సృష్టించినటువంటి ఆ దేవుడు నీకున్నటువంటి సకల సమస్యలను కూడా దూరం చేయడానికి ఒక్క క్షణం కూడా పట్టదమ్మా. అఖండమైనటువంటి సిరి సంపదలతో, అదృష్టంతో నీ జీవితం మరింత సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. ఈ సందేశం ఈరోజు నీకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి సాయినాథుడు చెప్తూ ఉన్నారండి. నచ్చితే గనక నిజంగా తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ఈరోజు సందేశంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమైనటువంటి ప్రతి ఒక్క మాట కూడా మీ హృదయానికి హత్తుకునేలాగా మీ మనసుకు ప్రశాంతతను ఇచ్చింది అని చెప్పి నేను కూడా అనుకుంటూ ఉన్నానండి. మరి ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.